ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri thulasi ఛానల్ నుండి శ్రీ తులసిని మాట్లాడుతున్నాను. ముందుగా మనము ఈరోజు మాసాంతం, సంవత్సరాంతం, మాసాంతం అంటే రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్ డిసెంబర్ సెకండ్ పక్షం అంటే పదహారు నుండి ముప్పై ఒకటి వరకు జరుగు పక్ష ఫలితాలు ద్వాదశ రాసులవి చెప్పుకోబోతున్నాం. ముందుగా మన ఛానల్లో అస్ట్రాలజీ, న్యూమరాలజీ, అలాగే యోగా, వాస్తు ఇవన్నీ కూడా మీకు నేర్పించడం జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది, చూడడం జరుగుతుంది. వీటిల్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏదైనా యోగా సెంటర్స్ కావచ్చు, అస్ట్రాలజీ సెంటర్స్ వాళ్ళు కావచ్చు, మా సిలబస్ ఇస్తాము. అది అందులో మీరు విజ్ఞ ఆ యొక్క చదువు చదివి పరీక్ష రాసిన వాళ్ళకు సర్టిఫికేట్ కూడా, గవర్నమెంట్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ VRUSCHIKA RASI వృశ్చిక లగ్నం వారిని తీసుకున్నట్లయితే విశాఖ నాలుగో పాదము, అనురాధ నక్షత్రం నాలుగో పాదము, జ్యేష్ఠ నక్షత్రం నాలుగో పాదాలు కలిపి మనకు VRUSCHIKA RASI వృశ్చిక లగ్నం కిందికి వర్తిస్తుంది. VRUSCHIKA RASI వృశ్చిక లగ్నం వారికి మీకు ద్వితీయాధిపతి పంచమాధిపతి అయినటువంటి గురువు వచ్చేసి అష్టమ భావంలోకి వెళ్ళారు. ఇక్కడ సంతానానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ కొన్ని మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ మిమ్మల్ని వెంబడిస్తూ ఉంటాయి. ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అలాగే అంటే గర్భ సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలు ఉంటాయి. సమ సమస్యలు అంటే సంతానానికే కాదు, సంతానానికి సంబంధించినటువంటి ఆర్గాన్స్ కూడా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీటన్నిటిల్లో కూడా మీరు తగు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. VRUSCHIKA RASI వృశ్చిక లగ్నం వారికి మీకు వ్యయాధిపతి అలాగే సప్తమాధిపతి అయినటువంటి శుక్రుడు వచ్చేసి మీ రాశిలోనే ఉన్నాడు కాబట్టి ఇరవై తేదీ వరకు చక్కగా మీ జీవితం బాగుంటుంది. అలాగే మరలా రెండో ఇంట్లోకి వెళ్ళినప్పుడు కూడా వృశ్చిక రాశిలో శుక్రుడు బాగా యోగిస్తాడు కాబట్టి కళల ఎందు అలాగే వృత్తిలోను అలాగే చలన ప చిత్ర పరిశ్రమ కావచ్చు, లేదా ఏదైనా టీవీ ఛానల్స్ కావచ్చు, ఇందులో వర్క్ చేసేవారికి కావచ్చు, వ్యవస్థాపకులకు కావచ్చు, మంచి లాభాలు చేరే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. అలాగే మూడో ఇంటి అధిపతి నాలుగో ఇంటి అధిపతి అయినటువంటి శని భగవంతుడు పంచమంలో ఉంటాడు. తద్మూలకంగా మీకు సిబ్లింగ్స్లో ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మాతృమూర్తి హెల్త్ కూడా కొంచెం ఇబ్బంది ఏర్పడే అవకాశం గోచరిస్తుంది. అలాగే రవి భగవంతుడు మీకు దశమాధిపతి. ఈయన మీ రాశిలో పదహారో తేదీని వీడి చక్కగా ఈయన రెండో ఇంట్లోకి వెళ్తున్నాడు, మీకు ధనుర్రాశిలోకి వెళ్తున్నాడు. ఇక్కడ కొన్ని ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. రెండులో పెద్దగా యోగించడు. కాకపోతే కుజుడు కూడా ఉన్నాడు ఇక్కడ, మీ రాశాధిపతి ఆరో ఇంటి అధిపతి. తద్మూలకంగా రెండులో మీకు పెద్దగా వీళ్ళు వీరిద్దరి సహకారం పెద్దగా ఉండకపోవచ్చు. ఒక శుక్రుడు మాత్రం కష్టే ఫలి, అంటే మీ భర్త గారు పార్ట్నర్స్ భార్య కావచ్చు, భర్త కావచ్చు, సొసైటీలో ఫిమేల్స్ కావచ్చు, మీకు అన్ మిమ్మల్ని కొంచెం ముందుకు నడిపించడానికి ఉపయోగపడతారు, మీకు సహకరిస్తారు. కాబట్టి కొంత మీరు బయటపడే అవకాశం ఉంది. మీ దశమ కేంద్రంలో కేతు ఉన్నారు కాబట్టి యోగ విద్యలు అలాగే దైవ సంబంధమైనటువంటి వృత్తులలో మీరు ముందడుగు వేసి ప్రయోజనాలు పొందే అవకాశం చాలా స్పష్టంగా గోచరిస్తుంది. బృహస్పతి అష్టమం అనుకున్నాం కాబట్టి బృహస్పతికి కొంచెం మీరు ఈ యొక్క దత్త ప్రదక్షిణ, దత్త స్తోత్రాలు వినటం, గురువారం నియమాలు పాటించటం, అలాగే ఈ యొక్క రావి చెట్టు ప్రదక్షిణలు చేసుకున్నట్లయితే మీకు మంచి జరిగే అవకాశం చాలా స్పష్టంగా గోచరిస్తుంది. స్వస్తి.